Hey paper boy, ఏంటిది? న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా పాంప్లెట్స్ వేస్తున్నావా? రోజు ఏంటి బాబు మాకు ఈ టార్చర్? నిన్నే.
సారీ అండి, ఇంకోసారి రాకుండా చూసుకుంటాను.
ఇంకోసారి వస్తే నువ్వు రావు.
సరే మ్యామ్.
ఏ సూర్య, గుడ్ మార్నింగ్.
ఏ కాకా, రవిగాడికి గద్వాల రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది.
ఏందిరా నువ్వు అనేది?
అబ్బబ్బబ్బా, ఏం జోరు మీద వస్తున్నాడో చూడ.
ఏ మంచి బెటర్.
అడ్డడ్డడ్డడ్డ, ఫేస్ లో కళ్ళ చూడు కాకా. ఏయ్.
తేనె పలుకుల వయారి చురుకు చూపుల సింగారి మనోహరంబైన రూపురేఖల నిలువెత్తు నెరజాణ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి మనసెరిగి మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ఓ ధరణి.
వాహువా వాహువా చానా పోరడు తరుణి ధరణి అని అంటే ఎవరైనా అర్రా అట్ట కాదురా. ఏయ్ అరే అరే బ్రహ్మణ లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి చదువు చెప్పినాడు సంభాషణ చాల్. ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఆ పువ్వు లాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకెన్ని ఏళ్ళు పడతాయి బిడ్డ.
మాయమ్మలారా కన్నెట్టుంటుందో కాలెట్టుంటుందో రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో బస్తీలోనే ఉంటదా బల్ల మీద పంటదా
బస్తీలోన ఉంటదా బల్ల మీద పంటదా
దొడ్డి బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా
దొడ్డు బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా
దరి వంపు దరి వంపు దరి వంపు సంపులన్నీ నీ సొంతమయ్యా చెప్పుట్రా.
ఏ ఏ రే, బ్లడ్ వస్తుందిరా. అయ్యయ్యో, మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా? రే, ఒక బంద్ తీసుకురా. ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కాదురా, మా ఇంట్లో.
పెద్దన్నయ్య, hi, how are you?
All right రా.
ఇంకెన్ని రోజులన్నయ్య ఫేస్ టైమ్ లో? ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
నేను ఇండియాకి రావడం కాదు, నువ్వే ఇక్కడికి వస్తున్నావు.
మీ?
అవును దరు, నీ ఎంఎస్కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా. ఇంకొన్ని రోజులు I twenty వస్తుంది.
Wow, it's great news. ఇంతకీ చిన్నన్న ఎక్కడా?
నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని. దట్టు ఆ వీకెండ్. నానేం చేస్తున్నాడే ఒకసారి ఇవ్వు.
ఏం చేస్తాడు, ఎప్పట్లాగే బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు. వన్ మినిట్ నానా. పెద్దన్నయ్య.
హాయ్ పెద్దోడా, బాగున్నావారా?
ఏంటి నాన్న సండే కూడానా?
ప్రొఫెసర్ని కదరా బేటా, చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా. కట్ అయినట్టుంది బేటా.
మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నానా, వన్ మార్చేయండి అర్జెంట్.
అలాగే మార్చేద్దాం బేటా. చలో చాయ్ ఆ గయా భయ్.
ఒసై బుడ్డి, పైన కూర్చొని చదువుకోవచ్చు కదే.
బామ్మే పైన కూర్చోద్దండి.
నెత్తి మీద గుహ పెట్టుకోరాదే, అది పని మనిషి పిల్ల.
అది పసిపిల్ల బామ్మ.
ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి?
గంతలేమ్మా, రేపో మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు.
అంతా అబద్ధం, నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది.
ఏమే నువ్వు ఊరుకోవే.
అయ్యో.
Hi Ravi.
Hi sir.
ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి?
రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్. నేనే చూసి కొనుక్కొచ్చాను. ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా.
చాలా మంచి పని చేసావు. You know, in a way you're helping me.
Help దేవుంది sir, చేతులుంటే చేయొచ్చు. కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా.
కరెక్ట్గా చెప్పావు బాబు.
నేను సాయంత్రం వస్తాను sir.
Okay, carry on.
Hi Dharani, how are you?
Hi uncle.
Hi uncle, చూసారా నేను కూడా వచ్చాను.
ఫైన్. నీకు కావాల్సిన బుక్స్ అక్కడున్నాయి.
ఏ ఫుడ్ బుక్స్?
ఇదొకటి, ఎప్పుడు ఫుడ్ పిచ్చే.
<laughs>
ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి, ఎక్కడ తెప్పించారు అంకుల్?
జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు.
స్ట్రేంజ్, ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా?
You know what, he is exactly like you. అక్షరం కనపడితే ఆగిపోతాడు.
అయితే ఒకసారి కలవాల్సిందే. అంకుల్, తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను.
ష్యూర్, దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా.
Okay uncle.
అమృతం కురిసిన రాత్రి, ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాశాడే?
చదువుతావా? అందుకే రాయలేదు. హ్యాపీగా నడిచేవాళ్ళం కదే, కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి?
నేనేం చేయనే, ఈ రోజు నా హారోస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది.
నీకు దండం పదవే.
ఏ ఆ బనానాస్ చూడవే, ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో.
కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే, కడుపు కాకలైనప్పుడే తినాలి.
బాగుందే, ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం. బాబు ఒకటే నువ్వు తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు.
మేడం, పార్సలా మేడం? ఇవైతే వంద మేడం.
మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్.
అమ్మో, అయితే తినండి.
Madam bill.
ఏంటయ్యా బిల్ ఇచ్చేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్లు వేయొద్దని?
పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది. వట్టి పేపర్లు వేస్తే మాకేమొస్తుంది?
అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా?
ఇష్టమంటే వేయించుకోండి, లేకుంటే లేదు. బాత్రూంలో పేపర్ ఎవడో చదవమన్నాడు.
గుడ్ మార్నింగ్ నానా. Good morning Nani.
Good morning. పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రే దానికి పేపరు? మొత్తం గీసి పెట్టింది చూడు. ఓకేనే, I'm going. మా
ఒసే బుడ్డి, నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు. నాన్న చదివే పేపర్ ఎందుకు?
అందుకే ఈ పనోళ్ళని ఏడుంచాలా ఆడుంచాలని చెప్పేది.
నేను ఆ పేపర్ తాలుకోలేదక్క.
నిజంగానా?
నిజమక్క, బామ్మ మీరొట్టు.
నా మీద ఒట్టేంది? మొద నష్టపదానా? అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను చెవులు విండాలే. తయారవుతారు అందరు కొంపలు.
One two three four.
ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం. నా గురించా?
ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను, యాభై కిలోల తెలుగుతనం తను, యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం
ధరణి.
మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది.
అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను.
హాస్టల్ నుంచి తిరిగొచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది. నా గురించి ఎవరికి తెలుసు? ఎవరై ఉంటారు? Hey paper boy,
ఏంటండి?
అదే నేను అడుగుతున్నా, ఏంటిది? నిన్నే.
I'm sorry అండి. యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు. మీరు చాలా బాగున్నారని చెప్పడానికి
ఏంటి?
అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను.
ఓ, నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా?
అయ్యో
అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా?
అయ్యో
ఈ విషయం మా నాన్నకు తెలిస్తే?
మ్యామ్, రియలీ సారీ మ్యామ్, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను.
అవును, పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా?
అవునండి.
సరే, అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో.
మీకు ఇబ్బందిగా?
పర్లేదులే.
సరే.
హలో paper boy, నీ పేరేంటి?
రవి అండి.
రవి, నీ హాబీ చాలా బాగుంది, కంటిన్యూ చేసుకో.
గుండెలు జాగ్రత్త రే, షాక్తో ఆగిపోగలవు.
పట్రా చెయ్యి.
రే వదలండి రా, ఇది నా పర్సనల్ రా.
ఫ్రూట్ డైట్లో ఉందేమో.
రే షాక్ అవకురా, నీ తొక్కలోవని నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే. ఇదిగో పెట్టుకుని వాసన చూసుకో. దోవలు తీరింది ఎదవకి.
తొక్కలే చూసారా?
అవును నానా, సడన్ గా కారు ఆగిపోయింది, క్యాబ్లో వెళ్తానులే. లొకేషన్ షేర్ చేస్తున్నాను, మెకానిక్ని పంపించు.
సరే బేటా, be careful.
Oh battery dead.
ధరణి గారు మీరా?
హే paper boy నువ్వా? ఏంటిది మార్నింగ్ పేపర్, మధ్యాహ్నం ఆటో, ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగా?
అబ్బే అదేం లేదండి, మా నాన్నకి రోజు వంట బాగాలేదు, అందుకని నేను తీసా. కారుకి ఏమైందండి? ఏదైనా రిపేరా?
అర్జెంట్గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
ఓ రండి, నేను డ్రాప్ చేస్తాను.
ఆటోలో అంత దూరం ఓకేనా?
మీకోసం ఎంత దూరం అయినా ఓకేనండి. రండి కూర్చోండి.
Okay.
One second. నాన్న, నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా?
రవి, రవి ఆన్ the వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపు.
అలాగేనండి. అయినా రిజిస్టర్ ఆఫీస్కి ఒకళ్ళే వెళ్తున్నారు ఏంటండి?
నా ఫ్రెండ్ మ్యారేజ్.
ఓ లవ్ మ్యారేజా?
అవును, ఐఐటి ఖరగ్పూర్లో ఇద్దరు నా క్లాస్మేట్స్. అమ్మాయి కేర్లెట్, అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్.
ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి, తన లవ్ సక్సెస్ అయింది.
నాలుగేళ్ళు ఎవరు వెంటైనా పడు, నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఓ షాప్ క్లోజ్ చేసుంది, ఇప్పుడెలా?
పర్లేదండి, ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఏంటి సడన్గా? అదృష్టం ఆటో ఎక్కితే దురదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా? స్టార్ట్ అవ్వే.
ఏమైంది? నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది. వేరే ఆటోలో వెళ్తానులే, బాయ్.
అయ్యో ఎందుకండి ఒక
గా ఇల్లు మాత్రం మస్తు సస్తాలో వచ్చిందిరా.
పోనీ బైక్లో వెళ్దామా?
ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది?
ఒక్క నిమిషం అన్నా. గణేష్ అన్నా నమస్తే అన్నా.
అమ్మ సత్తా, మేం బాగున్నావా?
బాగున్నా అన్న. అన్న ఒక చిన్న హెల్ప్, ఒక గంట సేపు నీ బైక్ కావాలి.
ఆ చెప్పు రవి. అరే తీసుకోపోతాం, మీ ఎండొచ్చినా వానొచ్చినా టైంకి పేపర్ వేస్తాడువి, నీకు బైకేనా చెప్పు, తీసుకోపో.
Thanks అన్నా.
సరే సరే.
బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి?
Two minutes. అక్క.
ఏంటి రవి ఇలా వచ్చావు? మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి?
అదేం లేదక్క. అక్క, తన నా ఫ్రెండు.
హలో అండి.
అర్జెంట్గా కొన్ని పూలు కావాలి.
ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు, ఈ నర్సరీయే నీదనుకో.
Thanks అక్క. ఎలా చోటు, ఏం చేస్తున్నావు ఇక్కడ? స్కూల్కి వెళ్ళకుండా? మీ bouquet ready.
Wow Ravi, it's amazing. Original bouquet కన్నా బాగుంది. రవి, అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా. అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది. ఓ చలో చలో, టైం అవుతుంది. బాయ్ అండి, thank you so much. Come.
Bye అక్క, ఉంటాను.
అలాగే రవి.
అదిగో ధరణి వచ్చింది, పద పద.
Hi guys.
ఏంటి ధరణి ఇంత లేటు?
ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా గానీ first meet mister Ravi.
Hi.
Hi bro.
ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు?
అందరూ హ్యాండ్ ఇచ్చారు. సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా.
నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికే తీసుకొచ్చినట్టున్నావు. Please come bro.
It's okay, come.
తొందరగా రండి అమ్మా, అసలే షుగర్ పేషెంట్ని, లంచ్కి లేట్ అవుతుంది.
సారీ అండి.
దండలు మార్చుకోండి అమ్మా.
Congrats guys.
Thank you.
ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా.
చెయ్యి రవి. ఏమైంది రవి?
I'm sorry అండి. అమ్మాయి కోసం అమ్మా నాన్నలు లేని పెళ్ళి ముఖపరిచయం.